జ్యోతిష్యం ప్రకారం కొన్ని రాసుల వారు నక్కతోకను తొక్కినట్టే. వీళ్లకు రాజయోగాలు, అధికార యోగాలు ఎన్నో కలగనున్నాయని చెబుతున్నారు పండితులు. ఇక ఈ నెల 18న సూర్యుడు తనకు నీచ స్థానమైన తులారాశిలో ప్రవేశించడంతో చరరాశులు 4 బాగా క్రియాశీలంగా మారుతాయి. మేష, కర్కటక, తుల, మకర రాశులు చరరాశులు. చరరాశుల్లో రవి బాగా చురుకుగా వ్యవహరిస్తాడు. ఈ చరరాశులు యాక్టివ్ అయితే తప్పకుండా రాజయోగాలు, అధికార యోగాలు కలుగుతాయి. వీటితో పాటు ద్విస్వభావ రాశులైన మిథునం, ధను రాశులు కూడా రవి భాగ్య యోగాలను కలిగించే అవకాశం ఉంది. చాలా అరుదుగా చోటు చేసుకునే ఈ క్రియాశీలత వల్ల ఈ రాసుల వారి జీవితాల్లో కెరీర్ పరంగానే కాక ధనపరంగా కూడా శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. నవంబర్ 17 వరకు వీరికి శుభ ఫలితాలు కొనసాగుతాయి. మేషరాశికి సప్తమ స్థానంలో రవి ప్రవేశం వల్ల ఈ రాశి వారికి తప్పకుండా రాజయోగం పడుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం, ప్రాభవం గతంలో ఎన్నడూ లేనంతగా పెరుగుతాయి. అధికార యోగంతో పాటు ఆర్థిక యోగం కూడా పట్టే సూచనలున్నాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. నిరుద్యోగులకు ప్రతిష్టాత్మక కంపెనీల నుంచి ఆఫర్లు అందుతాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. సంతాన ప్రాప్తికి కూడా అవకాశం ఉంది. మిథున రాశి వారికి పంచమ స్థానంలో రవి సంచారం వల్ల నెల రోజుల పాటు ఏదనుకుంటే అది నెరవేరుతుంది. వీరి మనసులోని కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగాల సమర్థతకు గుర్తింపు లభించడంతో పాటు తప్పకుండా పదోన్నతులు కలుగుతాయి. ఆదాయ వృద్ధికి ఏ ప్రయత్నం చేపట్టినా 100% విజయం సాధిస్తారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. ప్రముఖులతో మంచి పరిచయాలు ఏర్పడతాయి. కర్కటక రాశికి చతుర్థ స్థానంలోకి రవి ప్రవేశించడంతో ఈ రాశి వారికి 1-2 పర్యాయాలు ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశం ఉంది. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ వృద్ధి చెందుతుంది. ప్రభుత్వం నుంచి గుర్తింపు లభిస్తుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆస్తుల విలువ పెరుగుతుంది. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. సొంత ఇంటి కల సాకారం అవుతుంది. ఆరోగ్యం కూడా బాగా మెరుగవుతుంది. ఇక తులారాశిలో రవి సంచారం వల్ల రాజయోగంతో పాటు kubera yogam కూడా కలిగే అవకాశం ఉంది. అనేక పర్యాయాలు ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా ఎటువంటి తక్కువ స్థితిలో ఉన్నప్పటికీ ఆ పరిస్థితి నుంచి ఊహించని విధంగా బయటపడడం జరుగుతుంది.
ఉద్యోగంలో ప్రాభవం పెరుగుతుంది. నిరుద్యోగులకు కోరుకున్న కంపెనీలో ఆశించిన ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ధనుసు రాశి వారికి లాభస్థానంలో రవి నీచబడ్డం వల్ల ఉద్యోగంలో జీతభత్యాలు, వృత్తి వ్యాపారాల్లో రాబడి అంచనాలకు మించి పెరుగుతాయి. ఉద్యోగంలో తప్పకుండా అధికార యోగం పడుతుంది. నిరుద్యోగులు పోటీ పరీక్షలోనూ ఇంటర్వ్యూలలోనూ ఘన విజయాలు సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి అనేక విధాలుగా మెరుగుపడుతుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఒక ప్రముఖుడిగా గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఇక ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. మకర రాశికి దశమ స్థానంలో రవి ప్రవేశం వల్ల వృత్తి ఉద్యోగాల్లో ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. వృత్తి వ్యాపారాలు బాగా బిజీగా సాగిపోతాయి. మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి చేసే ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. నిరుద్యోగులకు విదేశీ కంపెనీల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ప్రభుత్వ పరంగా గుర్తింపు లభిస్తుంది. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద Comment రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.